యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మీ వాడపల్లి సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు గణపతి గురించి మనం చెప్పుకుందాం. స్వామివారి కథ అయితే అందరికీ తెలుసున్నదే. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఊహ తెలిసిన నుంచి ఉత్సాహంగా చేసే పిల్లల యొక్క ఇష్టదైవాల్లో గణపతి ప్రథముడు. చిన్నప్పుడు ఆకులన్నీ పత్రులన్నీ తెంపి చెట్లకు వెళ్ళి తెంపి తెచ్చి పూజలు చేసేవాళ్ళం. ఇప్పుడు కాలంలో అంతా మార్కెట్లో కొనేసుకోవడమే, డబ్బులు ఇచ్చి. మామిడి కొమ్మలతో సహా గరికతో సహా అంతా మార్కెట్లోనే అమ్మడం జరుగుతోంది. తోటలకు వెళ్ళే అవసరం లేకుండా పోయింది. కాలం మారుతోంది. కాలం మారినా స్వామివారి యొక్క శక్తి మారలేదు. గణపతి ప్రథమ పూజార్హత గల స్వామతలు. మనం ఓ శంకుస్థాపన చేసినా, ఓ గృహప్రవేశం చేసినా, ఒక పెళ్లిరాట వేసినా, ఒక వివాహం చేసినా, ఒక సత్యనారాయణ వ్రతం చేసినా, ఒక రుద్రాభిషేకం చేసినా, ఏం చేసినా కూడా శుభ అశుభ రెండింటికి కూడా గణపతి పూజ ప్రారంభించకుండా, గణపతి పూజ చేయకుండా చేసే కార్యక్రమం ఎటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వదు. అంతటి శక్తివంతుడు ఆ ప్రమతి గణాధిపతి గణపతి. గణపతి వారి స్వామివారి యొక్క అనేకమైన నామాలకి అర్థం చెప్పుకుందాం. ప్రథమంగా విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాల్ని దాటించేవాడని. విఘ్నాలు అంటే మనం ఏమైనా ఒక పని అనుకున్నప్పుడు ఆ పని నెరవేరక సగంలో కానీ చివరిలో కానీ ఆగిపోయినప్పుడు వాటినే విఘ్నాలు అంటారు. అలాంటి విఘ్నాల్ని తొలగించే స్వామి కాబట్టి విఘ్నేశ్వరుడు అయ్యాడు స్వామి. ఇక సిద్ధి వినాయకుడు అంటే సిద్ధి ఫలాన్ని ప్రసాదించేవాడు. మనం ఎంత పని చేసినా ఏం చేసినా ఫలం కోసం ఆశిస్తాం. ఫలం అంటే గోల్. ముప్పై రోజులు ఉద్యోగం చేసిన తర్వాత ఒకటో తారీఖు జీతం అనేది గోలు. అలాగే ఒక స్త్రీ చక్కగా వంట వండినప్పుడు భర్త పిల్లలు ఆనందంతో ఆహారాన్ని భక్షిస్తే అదే ఫలం. ఆ యొక్క సిద్ధి గణపతిగా పేరొందాడు. ఇక గజానుడు అంటే ఏనుగు మొహం కలవాడు కాబట్టి స్వామివారిని గజానుడు అన్నారు. లంబోదరుడు పెద్ద పొట్టగలవాడు కాబట్టి స్వామివారిని లంబోదరుడుగా సంబోధించడం జరిగింది. అలాగే ఏకదంతుడు, స్వామివారు ఒక దంతంతో ఉంటారు, ఒక దంతం విరిగి ఉంటుంది. ఒక యుద్ధంలో ఒక రాక్షసుడిని చంపడానికి తన దంతాన్ని వేసి ఏకదంతుడిగా ప్రసిద్ధి పొందాడు స్వామి.
ఇక రూపం స్వామివారిది తల ఏనుగు తల. ఏనుగు దేనికి సూచిక అంటే స్థిరత్వానికి సూచిక. పెద్ద చెవులు, శ్రద్ధగా వినడానికి చెవులు పెద్దవి. అలాగే పెద్ద పొట్ట సహనం శాంతి సూచకం. చేతిలో ఆయుధాలు అంకుశం, ఆశీర్వాద ముద్ర. అంకుశం అంటే చెడును శిక్షించడానికి, ఆశీర్వచనం అంటే సజ్జనుని రక్షించడానికి ఆ ఆశీర్వచనం. ఇక కార్తీకేయుడికి గణపతికి ఒకానొక కాలంలో చిన్న సంవాదం అనబడే వివాదం వచ్చింది. ప్రమది గణాలకి ఎవరు ఆధిపత్యం వహించాలని పోటీ మొదలైనప్పుడు ఇద్దరు కూడా నేను ముందు నేను ముందు అన్నప్పుడు అప్పుడు నారదుడు ఒక పరిష్కార మార్గాన్ని చూపాడు. సప్తలోకాలు కూడా తిరిగి ముందుగా ఎవరు మళ్ళీ కైలాసంలో స్వామివారి తల్లిదండ్రుల దగ్గరికి వస్తారో వారికే ప్రమద గణాధిపత్యం అనగా నెమలి వాహనుడైన కార్తీకేయుడు తన వాహనంతో వెంటనే బయలుదేరాడు. వినాయకుడు ఆలోచిస్తున్నాడు, నా వాహనం మూషికం మెల్లగా వెళ్తుంది, ఏం చేయాలని ఆలోచిస్తుంటే అప్పుడు అతని మనసులో తట్టింది. ఎందుకంటే స్వామి ప్రథముడు కాబట్టి. ఒకానొక లోకోక్తి ప్రకారం ఏంటంటే తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే ప్రపంచం చుట్టూ ప్రదక్షిణ చేసినట్టుగా సప్తలోకాల ప్రదక్షిణ వస్తుంది. ఈ విధంగా ముమ్మార్లు తన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకున్నారు మన గణపయ్య. కార్తీకేయ స్వామి వారు ఏ లోకానికి వెళ్ళినా తన లోకంలోకి వస్తుండగా ఆ లోకం నుంచి గణపతి వెళ్ళిపోవడం కనిపించింది. ఇక లాభం లేదని చెప్పి మళ్ళీ కైలాసానికి వచ్చి కార్తీకేయుడు అన్నను అడుగుతున్నాడు, అన్నా నా వాహనం నెమలి అత్యంత వేగంగా వెళ్తుంది నీ మూషికం కన్నా, కానీ ప్రతి చోట నాకన్నా నువ్వు ముందు ఎలా వెళ్ళగలిగావంటే వినాయకుడు ఇలా చెప్పాడు, స్వామి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే అది సప్తలోక ప్రదక్షిణతో సమానమని. అంటే ఈ యొక్క కథ వల్ల ఏంటంటే మన తల్లిదండ్రులకి మనం ఎంత గౌరవం ఇవ్వాలి, ఎంతగా అభిమానించాలి, ఎంతగా ప్రేమించాలన్నది ఈ కథ ద్వారా మనకి తెలుస్తోంది. ఇక భాద్రపద శుద్ధ చవితి రోజున గణపతి పూజా కార్యక్రమం అత్యంత శుభప్రదమైంది. మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో అత్యంత ఘనంగా ఈ యొక్క గణపతి పూజా కార్యక్రమం పందిళ్ళు వేసి ఒకరోజు, మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు ఈ విధంగా పూజా కార్యక్రమం నిర్వహించి ఆ స్వామివారి ఆశీస్సులు మనం పొందడం జరుగుతోంది. చాలామందికి ఒక చిన్న సందేహం వస్తుంది. కొంతమంది నా కామెంట్స్లో కూడా పెట్టారు, ఏకవిసంతి పూజ, గణపతి పూజా కార్యక్రమంలో ఇరవై ఒక్క రకాల పత్రితో పూజ చేయాలంటే అందులో టేకాకులు, టేకు చెట్టాకు ఇవన్నీ ఉన్నాయి. కొన్ని పాటికి పేర్లు కూడా తెలియవు, అవి ఏ చెట్టాకు అని అడిగ్గా దాని సమాధానం నేను శివపురాణంలో చూస్తే తెలిసింది ఏంటంటే, గణపతికి ఇరవై ఒక్క రకాల పత్రిలో ఏ పత్రి లేకపోయినా దాని బదులుగా తనకి అత్యంత ఇష్టమైన గరికతో పూజ చేస్తే సరిపోతుంది. ఆ గరికను వేస్తే స్వామివారికి అత్యంత ప్రీతికరం. ఏ పత్రి లేకపోయినా పర్లేదు. మట్టి విగ్రహాలు పూజ చేయండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. ఎందుకంటే మట్టి అనేది వేగిరం మళ్ళీ భూమిలో కలిసిపోతుంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంత వేగిరం కలవదు. కాబట్టి మట్టి విగ్రహాలకి పూజ చేయడానికే ఎక్కువగా మొగ్గు చూపండి. చాలా చోట్ల మన విశాఖపట్నం, హైదరాబాద్, విజయవాడ, తిరుపతి లాంటి పెద్ద పెద్ద నగరాల్లో స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు మట్టి విగ్రహాలను కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. విగ్రహం సైజ్ ఎంత అన్నది ముఖ్యం కాదు, భక్తే ముఖ్యం. ఏకాగ్రత, భక్తే ఆ గణపతికి అత్యంత ప్రీతికరమైంది. ఆ గణపతి స్వామి వారి యొక్క ఆశీస్సులు పొంది అన్ని కార్యాల్లోనూ కూడా విజయాన్ని సాధిస్తూ జీవితంలో ముందుకు పయనం సాగించాలని మన యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరినీ కోరుకోవడం జరుగుతోంది. ఎందుకంటే జీవితంలో అభివృద్ధి చెందాలంటే మానవ ప్రయత్నం, దైవబలం రెండూ కూడా ఉండాలి. మనం ప్రయత్నం చేస్తూ దైవాన్ని అర్చించడం వల్ల ప్రయత్నంలో విజయాన్ని సాధించడం జరుగుతుంది. కాబట్టి ఈ భాద్రపద శుక్ల చవితి నాడు గణపతిని పూజ చేసి కథ విని కథాక్షింతలు శిరస్సును ధరించి నీలాప నిందలు అంటే మనం చెయ్యని తప్పులు కూడా మన మీద నేరాలు వస్తుంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. అలాంటి నీలాప నిందల నుండి మనం విముక్తి పొంది జీవితం సుఖ సంతోషాలతో గడపాలని కోరుకుంటున్నాను మనందరం కూడా. అలాగే మన యొక్క ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, ఇంకో పది మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా చూసిన వాళ్ళు అవుతారు. మీకేమైనా సందేహాలుంటే కామెంట్ చేయండి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో ఏ భాషలోనైనా చేయొచ్చు. అలాగే మీ అందరికీ తెలిసిందే, ఇంకొకటి ఉంది, అదేంటన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది కాబట్టి అది కూడా చేసేయండి. ఉంటాను మరి. చక్కగా గణపతిని పూజ చేసి ఆ గణపతి యొక్క ఆశీర్వాదాన్ని పొంది మన జీవన పయనంలో మరింత సంతోషకరంగా ముందుకు వెళ్తూ మానసికమైన శారీరకమైన ఒత్తిళ్ల నుంచి బయటికి రావాలని కోరుకుంటూ ఈ వినాయక చవితి నాడు ఒక్కసారి మనందరం చెప్దాం, జై బోలో గణపతి బప్పా.
ఓం గణేశాయ నమః. జై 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 గణేశ, జగము నేలు గణేశ, నువ్వు నాకు సిద్ధ గణేశ. నమస్కారం. సెలవా మరి, ఉంటాను.